హలో యూఎస్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. ఈరోజు మనం ఒక అరుదైన ఆకుకూర, అరుదైన అని ఎందుకంటున్నానంటే మనకి ఎక్కడ పడితే అక్కడ దొరకదు. నేనే ఈ మొక్క కోసం కొన్ని సంవత్సరాల నుంచి సెర్చ్ చేశాను. కొన్ని సంవత్సరాల నుంచి సెర్చ్ చేసి చివరికి ఏదో అంటారే, వెతకపోయిన తీగ కాలికి తగిలింది అన్నట్లుగా చివరికి మా ఇంట్లోనే ఈ పక్షులు తిని పడేసిన గింజలతో మొక్కలు మొలిచినాయి. ఇది మరేదో కాదు, chittintaku. chittintaku దీన్నే పేరంటాల ఆకు అని కూడా అంటారు. చాలా అంటే చాలా మంచి ఆకుకూర. ఇప్పుడైతే వాడుకోలేదు, చిన్నప్పుడు మేము తినేవాళ్ళం. నాకు బాగా గుర్తు, మా మదరు chittintaku పొడి చేసేవాళ్ళు. మా మదరే కాదు, మా అమ్మమ్మ గారింట్లోనూ నాయనమ్మ గారింట్లో కూడా ఈ chittintaku పొడి చేసేవారు. ఆ రోజుల్లో పొలానికి కాపలా ఉన్నవాళ్ళు వీటిని కలెక్ట్ చేసి ఎండబెట్టి ఆ ఆకులను ఇళ్ళంబడి తీసుకొచ్చి, ఈ మానికలు, ఆ రోజుల్లో మానికలు ఉండేవి, మానికలు అంటే కొలతకి, సో వాటితో కొలిచి అమ్మి వడ్లు బియ్యం తీసుకుంటూ ఉండేవాళ్ళు. ఆ మొక్క అన్నమాట ఎంతో అరుదైన మొక్క. సో అలా కొనుక్కుని ఆ డ్రై లీవ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంట్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు, మనం ఈ రోజుల్లో కారప్పొడి చేసుకుంటున్నాం కదా, అలా కారప్పొడి చేసుకునేవాళ్ళు. ఒకవేళ పచ్చి ఆకు దొరికితే పులుసు కూర చేసుకునేవాళ్ళు. అయితే ఇది కొంచెం జిగటగా ఉంటుంది, పులుసు కూర జిగటగా ఉంటుంది కాబట్టి కాస్త బియ్యపిండి కలిపి పోసేవాళ్ళు అందులో. మన బచ్చల కూర ఎలా మనం పప్పు చేసుకుంటే పులుసు కూర చేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఎంత అరుదైన మొక్క, అంత వాల్యూస్ ఉన్న మొక్క. వాల్యూస్ ఉన్నాయని ఎందుకంటున్నానంటే ఈ చిన్న చిన్న కడుపులో నొప్పులకి, అట్లాగే ఇమ్మీడియట్గా ఎనర్జీ రావటానికి, బాడీకి ఈ జ్వరాలు అది వచ్చినప్పుడు చాలా వీక్ అయిపోతాం కదా, ఇమ్మీడియట్గా మనకి ఎనర్జీ శక్తి రావటానికి తప్పనిసరిగా ఈ పొడి చేసి పెట్టేవాళ్ళు. అట్లాగే ఇంకా అనేక రకాలైన ప్రాబ్లమ్స్కి, ఒక్కొక్కసారి మనకి రాత్రిపూట నిద్రలో నరాలు పడుతూ ఉంటాయి, కొంచెం నర్వ్స్ కొంచెం వీక్ అయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇమ్మీడియట్ బూస్టర్ అనమాట ఇది, ఇమ్మీడియట్ బూస్టర్. ఇమ్మీడియట్గా మనకి రిలీఫ్ వస్తుంది. ఇది తినటం వలన రిలీఫ్ వస్తుంది. కనీసం వారానికి ఒక రోజు 2 రోజులు తింటే బాగుంటుందన్నమాట. అయితే నేను దీనికోసం ఎందుకు సెర్చ్ చేస్తున్నాను మీకు అనిపించవచ్చు. నేను కూడా పెద్దదాన్ని అవుతున్నాను, నాకు కూడా కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. నైట్ నాకు నిద్రలో కాళ్ళ పిక్కలు పట్టడం, నరాలు పట్టడం జరుగుతూ ఉంటుంది. సో దానికి తగ్గ మెడిసిన్స్ వాడుతున్నాను. కానీ ఆహారంగా ఈ ఆకుకూరను తిన్నట్లయితే చాలా అంటే చాలా ఉపశమనం ఉంటుందని చెప్పి దీనికోసం వెతకటం జరిగింది. సో చాలా అరుదైన మొక్క. దీన్ని మనం ఆకుకూరగాను లేకపోతే పొళ్ళుగానే కాదు, దీనిని మన తలకి ఈ వెంట్రుకలు ఊడిపోయినా లేకపోతే డాండ్రఫ్, ఎస్పెషల్లీ డాండ్రఫ్ పేలు ఉన్నప్పుడు ఈ ఆకులని బాగా నూరి గుజ్జుగా చేసి తలకు పట్టిస్తే ఒక 2-3 సార్లు చేస్తే జుట్టంతా క్లియర్ అయిపోతుంది. కొన్ని కొన్ని స్కిన్ ప్రాబ్లమ్స్, చిన్న చిన్న ఇచ్చింగులు ఉంటాయి కదా అక్కడ ఇక్కడ, అలాంటివన్నీ ఇది తినటం వలన, దీన్ని అప్లై చేయటం వలన రెండిటికి ఉపశమనం ఉంటుంది. అయితే ఎలా గుర్తుపెట్టారంటారు కదా, దీనిలో 2 రకాలు మొక్కలు ఉన్నాయని విన్నా నేను. అలాగే నాకు 2 రకాల మొక్కలు మా గార్డెన్లో దొరికినాయి సేమ్. ఇదేమో నేలబారుకి ఇట్లా అడ్డంగా పెరుగుతుంది. అడ్డంగా పెరిగి ఇలా చిన్న చిన్న కాయలు చిన్నగా ఉంటాయి అన్నమాట. కాయలు చిన్నగా ఉంటాయి, చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి చిన్న కాయలు. దీనిని నేలబీర అని కూడా అంటారు. కాయలు చూడండి చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా, కాయలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి కాయలు, ఇలా చిన్న కాయలు. ఇది ఒక రకం అయితే, ఇక్కడ మీకు కనిపిస్తున్నది ఇంకొక రకం. దగ్గర దగ్గర 1.5 మీటర్ హైట్ పెరుగుతుంది. ఇంకా వదిలేస్తే కొంచెం పెరుగుతుందేమో, కానీ 1.5 మీటర్ అయితే ఖచ్చితంగా పెరుగుతుంది. దీనికి కూడా కాయలు అలాగే ఉంటాయి. బీరకాయలల్లే ప్రతి కణుపు దగ్గర కాయలు సన్నటి బీరకాయలల్లే ఉంటాయి. అందుకనే వీటిని నేల బీర అంటారు. కణుపు కణుపు దగ్గర ఇలాంటి కాయలు ఉంటాయి. ఖచ్చితంగా బీరకాయ షేప్లో, అచ్చమైన బీరకాయ షేప్లోనే ఉండి ఇలా చిన్నగా ఉంటాయి అన్నమాట. సో మహాచెంచు అని కూడా పిలుస్తారట. నాకంత వాటి మీద ఇది లేదు, కానీ నాకు తెలిసి chittintaku, పేరంటాలాకు అంటారు. ఓకే, సో ఇది ఇలా ఆహార పదార్థాలుగాను, లేకపోతే తలకి మనకి డాండ్రఫ్కి, అలాగే చుండ్రుకి, డాండ్రఫ్ అంటే చుండ్రు అని అనుకోండి, అలా స్కిన్ ఎలర్జీలకే కాకుండా దీనిని జాములు జెల్లీలలో కూడా వాడతారని తెలిసింది. ఎందుకంటే ఇది ఉడకబెట్టినప్పుడు, గ్రైండ్ చేసి ఉడకబెట్టినప్పుడు అది జెల్లీ టైప్లో వస్తుందిట. నేనైతే చేసి చూడలేదు, పొడైతే తిన్నాను కానీ ఇది చేసి చూడలేదు, జెల్లీ టైప్ వస్తుందిట. అందుకని జాములు జెల్లీల్లో వాడతారని కొత్తగా తెలిసింది. ఎప్పుడైతే ఈ మొక్క కోసం నేను వెతుకుతున్నానో అప్పుడు తెలిసింది. మొక్కను గుర్తుపట్టడం చాలా ఈజీ. ఇప్పుడు మీరు చూసారు కదా, ఇలా కాయలుంటాయి. అలాగే చిన్న పసుపు పచ్చటి పూలు, చిన్న చిన్న పూలు, సన్న పూలు. నేను ఇది తుంపి చూపిస్తాను దగ్గరగా.
ఇలా ప్రతి ఆకు దగ్గర సన్నగా ఇట్లా ఎల్లో కలర్ చిన్న పువ్వు అనమాట. ఆకులు చూస్తే ఇలా ఉంటాయి, పెద్దవైన ఆకులు ఇలా ఉంటాయి. అలాగే ఇది ఈ కాయలు ఎండిపోయినాక ఈ కాయలు చల్లితే మనకి కొత్త మొక్కలు వస్తాయి. యాక్చువల్గా ఆయుర్వేదంలో అయితే ఈ మొక్క యొక్క వేరు నుంచి పూల వరకు సమూలంగా మెడిసిన్స్లో వాడతారట. కాకపోతే మనం ఎప్పుడు మెడిసిన్గా వాడము. మెడిసిన్ అంటే ఖచ్చితంగా కొంత పథ్యాలు అవి పాటించాలి. మనం ఆహారంగా తీసుకున్నప్పుడు మనకి పథ్యాలతో పని లేదు కాబట్టి మనం ఆహారంగానే వాడుకుందాం. అరుదైన ఆకుకూరని అందుకే అన్నారు. ఇప్పుడు ఎవరికి తెలియదు, దొరకదు కాదు తెలియదు. అయితే ఇది ఎక్కడ దొరుకుతుంది అనే పెద్ద ప్రశ్న వస్తుంది. ఇప్పుడు వరి చేలు ఉంటాయి కదా, వరి చేలల్లో వరి కట్ చేసేసినాక మనం మినుము పెసర వేస్తాం. ఆ వేసినప్పుడు వాటితో పాటు ఇది కూడా గట్ల మీద పెరుగుతుంది. చేల గట్ల మీద, తుప్పల్లోనూ ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుందనమాట. సో అలా చూసి పరిశీలించి తెచ్చుకోవాలి. వీలైతే అవసరమైన వారు తెచ్చుకోవచ్చు. పెరట్లో అయితే తప్పనిసరిగా ఉండాల్సిన ఆకుకూర. మీరు చెప్తే నమ్మరు, దగ్గర దగ్గర నేను ఒక 10 సంవత్సరాల నుంచి దీనికోసం సెర్చ్ చేస్తున్నాను, ఈ chittintaku కోసం. ఈ chittintaku పొడి ఖచ్చితంగా చేసుకొని తినాలి అనే కోరికతో దీనికోసం వెతుకుతున్నాను. కాకపోతే సిటీలో ఉన్న వాళ్ళకి అంత తెలియదు కదా, నాకు ఎక్కడ దొరకలేదు. చివరికి అనుకోకుండా మా దొడ్లోనే ఈ మొక్కల్ని నేను చూడటం జరిగింది. ఈ మనం కంపోస్ట్ వేస్తాం కదా, బహుశా ఆ కంపోస్ట్లో వచ్చి ఉంటుంది. ఎట్లా అంటే ఆవు పేడ ఎక్కువగా వాడుతుంటాను కదా, పశువులు తిని పడేసిన విసర్జకాలలో నాకు ఈ గింజలు వచ్చి ఉంటాయి. మొత్తానికి నాకు ఒక పెద్ద పెన్నిది దొరికిందనమాట. Okay, thank you very much for watching. మీకు కనుక అవసరం అనుకుంటే సో ఇది పెంచుకోండి. ఒక మంచి ఔషధపు మొక్క, మన ఇంట్లో తప్పనిసరిగా ఉండాల్సిన ఔషధపు మొక్క. కలెక్ట్ చేసుకోవడం కూడా చాలా ఈజీనే, పెంచుకోవడం అంతకంటే ఈజీ. వానాకాలం రాదు కానీ చలికాలం వస్తుంది, వేసవకాలంకి ఎండిపోతుంది. సో ఇది ఈ మొక్క. వీలైతే ట్రై చేయండి కలెక్ట్ చేసుకోవడానికి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, నేచర్లో ఎక్కడ పడితే అక్కడే దొరుకుతుంది. కొంచెం ఓపిక ఉండి వెతకాలి, ఐడెంటిఫై చేయటం తెలిసి ఉండాలి, తెలిస్తే చక్కగా దొరుకుతుంది. ఓకే, సో ఇది ఈ మధ్య నేను వాడటం మొదలుపెట్టాను. వాడటం మొదలుపెట్టినాక నాకు కొంచెం ఓకే ఉపశమనంగా ఉన్నది. క్యూర్ అవుతుందని నేను చెప్పను, కానీ రిలాక్స్గా ఉంటుంది.
కడుపులో వామ్స్కి, కడుపులో నొప్పికి, స్కిన్ ఎలర్జీలకి వీటన్నిటికీ చాలా బాగా పనిచేస్తుంది. వీటిని నూరి మనం తలంటి పోసుకునేటప్పుడు ఆ నీళ్ళల్లో కలిపి మనం ఇది మందారాకుల గుజ్జు కుంకుడుకాయల్లో కలిపి పోసుకుంటాం కదా, అలా కూడా దీన్ని వాడుకోవచ్చు. కడుపులోకి తీసుకోవచ్చు, ఎక్స్టర్నల్ యూజ్గా కూడా పనికొస్తుంది. Okay, thank you very much for watching.